మాఘమాసే అతి పుణ్యం ఆర్తజనరక్షకం రోగనాశకం సకల జలపూజ్యం పరమ పవిత్రం సర్వపాపహరం పుణ్యతీర్థస్నానం దైవదర్శన ప్రాప్తం నమస్కరోమి. త్రిముత్యాత్మకం త్రివేణి సంగమం సకల శుభదాయకం నమస్తే నారాయణాచ్యుతం గోవిందం హరినారాయణం. కళ్యాణోత్సవం ఇది లక్ష్మీ శ్రీనివాసుల మహోత్సవం. లోక కళ్యాణకారకం ఇది ఆది దంపతులకు జరుగు ఆనందోత్సవం. కళ్యాణోత్సవం ఇది కళ్యాణోత్సవం. మదనుని తల్లికి తండ్రికి నీ చేయు మహిమోత్సవం. ఆదరించి పాలించు ఆదిమ పురుషునికి అమృతోత్సవం. సదనమై సదానందమై సిరులొసగు శ్రీదేవికిదే దివ్యోత్సవం. మోదమున అమరులు ఆగమశృతి జరుపు మాఘోత్సవం. కళ్యాణోత్సవం ఇది కళ్యాణోత్సవం. ఏడేడు భువనాలు ఎదురుచూచు మాఘమాసోత్సవం. వేడుకల వసంతుడు తొంగిచూచు చిగురుల మహితోత్సవం. కీడును హరించు త్రివేణి సంగమాల జలోత్సవం. రేడుగా వెంకటేశునికి భక్తకోటి జరిపించు భక్తోత్సవం. కళ్యాణోత్సవం ఇది కళ్యాణోత్సవం. పట్టు పీతాంబరాలు వజ్రవైడూర్యాల భూషణములు మట్టెలు భాసికాలు పసుపు కుంకుమలు ముత్యపు తలంబ్రాలు అట్టే పచ్చని తోరణాల రథమండపాలు మార్మోగు మంగళ వాయిద్యాలు కట్టెనిదే వేద మంత్రాల సాక్షిగా హరి శ్రీదేవి మెడలో మాంగళ్యం, శ్రీదేవి మెడలో మాంగళ్యం. కళ్యాణోత్సవం ఇది లక్ష్మీ శ్రీనివాసుల మహోత్సవం. లోక కళ్యాణకారకం ఇది ఆది దంపతులకు జరుగు ఆనందోత్సవం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.